ఓం గణేశాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ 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 హరిహరపుత్ర అయ్యప్ప స్వామియే నమః. ముందుగా నమస్కారం అండి. Welcome back our channel. ఈరోజు అయితే అయ్యప్ప స్వామి పూజ జరిపించారండి. అయ్యప్ప స్వామి పూజ ఏంటంటే అందరికీ తెలిసిన విషయమే అండి. మన కొత్తకోట పట్టణంలో నిర్మాణంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి క్షేత్రం కోసమై ఇంటింటికి ఇటుక తీసుకెళ్ళి ఆ ఇటుకకు 108 అష్టోత్తరాలు చదివి ఆ తర్వాత ఆ ఇటుకను మనం మందిరంలో ఇవ్వాలని గురుస్వామి చెప్పారండి. సో అదండి ఇవాల్టి వీడియో. ముందుగా గణేశునికి పూజ జరిపించానండి. ఆ తర్వాత గంగా జలంతో ఇటుకను శుద్ధి చేశానండి. ఓం అయ్యప్ప స్వామియే నమః. ఆ తర్వాత గురుస్వామి గారు ఇచ్చినటువంటి అష్టోత్తరాలన్నీ జపించానండి. పుష్పాలతో అష్టోత్తరాలన్నీ జపించి ఆ తర్వాత మంగళహారతి, ధూపదీప నైవేద్యం అన్ని పూజ మొత్తం పూర్తయిందండి. సో ఇదండి వీడియో. అయితే ఇంకో విషయం ఏంటంటే, మీకు కూడా ఎవరికన్నా ఇలా పూజ చేయాలి, ఇంటికి మేము కూడా ఇటుక తీసుకెళ్ళాలి, మేము కూడా అష్టోత్తరాలు చదివి మళ్ళీ మేము మందిరంలో ఇస్తాము అని ఎవరికన్నా చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మన అయ్యప్ప స్వామి మందిరంని వెళ్తే అక్కడ గురుస్వామి గారు ఉంటారు. మీకు కూడా ఈ ఇటుకని ఇస్తారండి. మీరు కూడా అష్టోత్తరాలు 108 అష్టోత్తరాలు చదివి ఆ తర్వాత 11 రోజులు చదవాలండి. ఆ తర్వాత మళ్ళీ ఆ ఇటుకను మన మందిరంలో ఇవ్వాలండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇల్లంతా ధూపంతో చూపించానండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మన ఈ కొత్తకోట పట్టణంలో ఇంత సుందరంగా చాలా అద్భుతంగా నిర్మాణంలో కాబోతున్న మన ఈ అయ్యప్ప స్వామి దేవాలయానికి భక్తులు మన కోరిక ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నామండి మన అయ్యప్ప స్వామి దేవాలయం కోసం. త్వరలో మన కోరిక, మన భక్తుల కోరిక, మనందరి కోరిక నెరవేరబోతుందండి. Thank you అండి. Thank you so much. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు please subscribe our channel. Thank you.